ఐపీఎల్ బెట్టింగును మించిపోయింది A P L betting. Andhra political league winner ఎవరు అంటూ జూన్ నాలుగు దాకా ఆగలేము అంటున్నారు బెట్టింగ్ రాయుళ్ళు. ఇక రెండు వర్గాల పందెం రాయుళ్లు విజయం మాదంటే మాది అంటూ కాయ్ రాజా కాయ్ అంటున్నారు. చిత్తూరు జిల్లాలో అందరి చూపూ కుప్పం నియోజకవర్గంపైనే. ఎందుకంటే కుప్పంలో రెండువేల పద్నాలుగులో ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఏడు పోలింగ్ నమోదు కాగా, రెండువేల పంతొమ్మిదిలో ఎనభై ఐదు శాతానికి మించలేదు. కానీ ఈసారి ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం నమోదవటం, కుప్పం టీడీపీ అధినేత chandrababu కంచుకోట అవటం ప్రజలు గెలుపు ఎవరిదో కాయ్ రాజా కాయ్ అంటున్నారు. కుప్పంలో టీడీపీ అధినేత chandrababu పోటీలో ఉండటం, అధికార వైసీపీ కుప్పాన్ని టార్గెట్ చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వరుస విజయాలు అందుకుంటున్న chandrababu ఇప్పటిదాకా ఏడుసార్లు అసెంబ్లీకి వెళ్లారు. టీడీపీ జెండాను ఎగురవేశారు. ఎనిమిదోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు chandrababu. దీంతో chandrababu గెలుపు కోసం పార్టీ కేడర్ అలుపెరగకుండా పనిచేసింది. కుప్పంలో గెలవడమే కాదు, లక్ష ఓట్ల మెజారిటీ టీడీపీ టార్గెట్ అంటూ ఈ ఎన్నికల్లో పనిచేసింది. వైసీపీ కూడా chandrababu ఓటమే లక్ష్యంగా చేసుకొని why not Kuppam అంటూ ముందుకు దూసుకుపోయింది. రెండువేల పంతొమ్మిది జగన్ సీఎం పదవి చేపట్టినప్పటి నుంచి కుప్పం నియోజకవర్గంలో అనేక సంక్షేమ పథకాలు అమలు పరిచారు జగన్. అక్కడ స్థానిక సంస్థలను కూడా గెలుచుకున్నాడు. కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇరవై ఐదు వార్డులు ఉంటే వైసీపీ పంతొమ్మిది గెలుచుకుంది. టీడీపీ కేవలం ఆరు స్థానాలు మాత్రమే కైవసం చేసుకుంది. అలాగే కుప్పం నియోజకవర్గంలో మొత్తం ఎనభై తొమ్మిది పంచాయతీలు ఉన్నాయి. ఇందులో వైసీపీ మద్దతుదారులు డెబ్బై ఆరు స్థానాలను గెలుచుకున్నారు. ఇప్పటివరకు జరిగిన అన్ని ఎన్నికల లెక్కలు పరిశీలిస్తే వైసీపీ పార్టీకి డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు మంది ఓటర్లు అండగా నిలిచారు. chandrababuకు ఇరవై ఒక్క వేల మంది మాత్రమే ఓటు వేశారు. ఇవన్నీ స్థానిక సంస్థల లెక్కలు. అలాగే సంక్షేమ పథకాలను కూడా గ్రౌండ్ స్థాయిలో వైసీపీ ప్రభుత్వం అమలు చేసింది. chandrababuను గెలిపించుకోవడం కోసం జగన్ దూకుడు చూసి భయపడిన టీడీపీ కేడర్ సర్వశక్తులూ ఉపయోగించారు. ఓటర్లను తనవైపు తిప్పుకునేందుకు ప్రలోభాలకు గురిచేసేందుకు ప్రయత్నించారు. దీంతో తాయిలాలు అందుకున్న ఓటర్లు కూడా అంతే రీతిలో పోలింగులో పాల్గొన్నారు. అయితే కుప్పంలో పాత నాయకులను పక్కనపెట్టిన టీడీపీ హైకమాండ్ కొత్త నాయకత్వానికి బాధ్యతలు అప్పగించింది. దీంతో కొత్త, పాత నాయకుల మధ్య గ్యాప్ పెరగటంతో లక్ష ఓట్ల లక్ష్యం నెరవేరుతుందా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఇక chandrababu ఓటమి లక్ష్యంగా పెట్టుకున్న వైసీపీ గత రెండేళ్లుగా అదే ప్రయత్నంలో ఉంది. దీంతో chandrababuకు చెక్ చెప్పేందుకు వైసీపీ ప్రభుత్వం వన్యకుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన భరత్ను వైసీపీ అభ్యర్థిగా పోటీలో పెట్టింది.
భరత్ను గెలిపిస్తే కేబినెట్లో తీసుకుంటానని కూడా సీఎం ప్రకటించటం వైసీపీకి అనుకూల అంశంగా మారింది. ఇక మంత్రి పెద్దిరెడ్డి సొంత నియోజకవర్గం పుంగనూరు కంటే కుప్పంపైనే ఎక్కువ ఫోకస్ చేస్తూ రాజకీయాలు చేశారు. కుప్పం రాజకీయం ఈ ఎన్నికల్లో నువ్వా నేనా అన్నట్టుగా పరిస్థితిని తీసుకొచ్చింది. ఇక ఎన్నికలకు ముందే హంద్రీనీవా నీటిని కుప్పంకు తీసుకొని రావడం, పాలేరు ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇవ్వటంతో పాటు సంక్షేమం, అభివృద్ధి తమకు ఈసారి కుప్పంలో గెలుపును తీసుకొస్తాయని వైసీపీ భావిస్తోంది. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతారని జగన్ చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారు. కానీ మొన్న చంద్రబాబు నాయుడు అరెస్టుతో ఆయనపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సానుభూతి పెరిగిందట. ఈ సానుభూతి నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో మెజారిటీతో chandrababu గెలుస్తారని కొందరు అంటుంటే, రెండువేల పంతొమ్మిది ఎన్నికల కౌంటింగులో తొలి రెండు రౌండ్లలో chandrababu వెనుకంజలో ఉన్నారు. తర్వాత పుంజుకొని విజయం సాధించారు. ఈసారి ఎన్నికల కోసం వైసీపీ కుప్పంలో చాలా కాలంగా పక్కా ప్లాన్తో ముందుకు వెళ్ళింది. కాబట్టి ఈసారి chandrababu ఓడిపోవడం పక్కా అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కుప్పంలో రికార్డు స్థాయి పోలింగ్ ఎవరికి అనుకూలం? అత్యధిక ఓటింగ్ శాతం నమోదు ఏ పార్టీకి కలిసి వచ్చే అంశం? బెట్టింగ్లో కీరోలుగా మారింది. లక్ష ఓట్ల మెజారిటీ టార్గెట్గా టీడీపీ ఫైట్ చేస్తే chandrababu ఓటమే లక్ష్యంగా వైసీపీ పనిచేసింది. దీంతో కుప్పంలో గెలుపు ఎవరిదన్న దానిపై రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర అంశమైంది. ఈ బెట్టింగ్స్లో ఎవరు విజయకేతనం ఎగురవేస్తారు అనేది తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే.